హలో గైస్, నేను మీ హారిక. మా village ki చాలా సంవత్సరాల తర్వాత RTC bus వేశారండి. బస్కి welcome చెప్పడానికి ఇక్కడ అందరూ రెడీగా ఉన్నారు. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. వచ్చిన వెంటనే పూలదండ వేసేసి పువ్వులతో ఘన స్వాగతం అయితే చెప్పారు. కొబ్బరికాయ కూడా కొట్టేశాక స్వీట్స్ కూడా పంచిపెట్టారండోయ్. నా చిన్నప్పుడు ఎప్పుడో జ్యోతి బస్సు వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మా ఊరు పెద్దలందరూ ఎలక్షన్లో చెప్పిన విధంగా గవర్నమెంట్తో మాట్లాడి మా village వైపు బస్సు వేయించినందుకు కొణతాల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదములు అయితే తెలుపుకున్నారు. ఇంకా బస్సు లోపలికి వస్తే ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా వన్ బై వన్ అయితే మా village వాళ్ళు ఎక్కుతున్నారు. బస్సు చాలా ఏజ్ తర్వాత రావడము అండ్ ఆడవాళ్ళకి ఫ్రీ టికెట్ పెట్టడం వల్ల అందరూ చాలా హ్యాపీగా ఎక్కుతున్నారు. అండ్ టికెట్ విషయానికి వస్తే ఆధార్ కార్డు ఉంటే ఆడవాళ్ళకి ఫ్రీ కదండి. ఒకవేళ మీరు ఆధార్ కార్డు మిస్ అయిపోయినా మీ ఫోన్లో అయితే మంచిగా ఫోటో తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఫోటో కూడా వ్యాలిడ్ చేసి టికెట్లు అయితే ఇస్తున్నారు. ఇంకా మా village స్టార్టింగ్ అయితే ఎక్కారు, ఎండింగ్ అయితే ఇంకా దిగేశారు. ఎందుకంటే నెక్స్ట్ village వాళ్ళు కూడా బస్కి welcome చెప్తారు కదా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
వెంకటేశ్వర గుడి దగ్గర దిగాం. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.